హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అన్నిటికంటే విలువైన వస్తువు బంగారం. ప్రపంచంలోనే యూనిక్ మెటల్ బంగారం. అందుకే ఒకరినొకరు ఇష్టపడినప్పుడు బంగారం అనే పేరుతో ముద్దు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇకపోతే భారతదేశంలో తొలిసారిగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు లక్ష రూపాయలు పెరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ధరల పెరుగుదలకు కారణమైన కీలక ప్రపంచ అంశాలు, పరిణామాలను పరిగణలోకి తీసుకుంటే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, పెరుగుతున్న ప్రపంచ సంఘర్షణలు మరియు ఆర్థిక అనిశ్చితుల వలన పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. సురక్షిత స్వర్గధామ ఆస్తిగా బంగారాన్ని భావిస్తున్నారు. యుఎస్ FederalReserve రేటు కోతలు, వడ్డీ రేట్లు తగ్గడంతో బంగారం ఆకర్షణ పెరుగుతుంది. దిగుబడి లేని ఆస్తిగా నగదు లేదా బాండ్లను కలిగి ఉండటంతో అవకాశవాద అవకాశ ఖర్చు ఆపర్చునిటీ కాస్ట్ తగ్గినప్పుడు బంగారం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. యుఎస్ డాలర్ బలహీనపడటం, క్షీణిస్తున్న డాలర్ ఇతర కరెన్సీలను ఉపయోగించే కొనుగోలుదారులకు బంగారాన్ని చౌకగా చేస్తుంది. తద్వారా డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. సెంట్రల్ బ్యాంక్ సంచితం, సెంట్రల్ బ్యాంకులు ముఖ్యంగా ఆసియాలో యుఎస్ డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడానికి మరియు నిల్వలను వైవిధ్యపరచడానికి బంగారాన్ని దూకుడుగా కొనుగోలు చేస్తున్నాయి. నెక్స్ట్ బంగా భారతదేశ బంగారు మార్కెట్. చైనా తర్వాత భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బంగారం వినియోగదారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ బంగారం డిమాండ్ ఎనిమిది వందల రెండు పాయింట్ ఎనిమిది టన్నులకు చేరుకుంది. భారతదేశంలో దాదాపు ఎనభై ఐదు శాతం బంగారం దిగుమతి చేసుకుంటున్నారు. దీనివలన దేశీయ ధరలు అంతర్జాతీయ ధోరణులకు చాలా సున్నితంగా ఉంటున్నాయి. నెక్స్ట్ భారతదేశంలో బంగారం డిమాండ్ పెరగటానికి ప్రధాన కారణాలు: ఆర్థిక భద్రత. బంగారం దీర్ఘకాలిక విలువ నిలువగా విశ్వసించబడుతుంది. ముఖ్యంగా ద్రవ్యోల్బణం లేదా మార్కెట్ అస్థిరత సమయంలో బంగారం దీర్ఘకాలిక విలువ నిలువగా విశ్వసించబడుతుంది. సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యత. దీపావళి, ధన్తేరస్ మరియు అక్షయ తృతీయ వంటి పండుగలలో బంగారం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా బా ముఖ్యంగా ఈ పండుగల్లో బంగారం ప్రధాన పాత్రగా ఉంటుంది. వివాహ సీజన్లో పెరుగుదల. వివాహ సీజన్ సమయంలో బంగారం కొనుగోళ్లు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆభరణాలు వధువులకు సాంప్రదాయ మరియు ప్రతిష్టాత్మక బహుమతిగా పరిగణించబడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో చాలామందికి బ్యాంకులు, స్టాక్ మార్కెట్లపై అవగాహన లేదు. వారికి బంగారం పొదుపు, పెట్టుబడి లేదా రుణం తీసుకోవటానికి విశ్వసనీయ మరియు ద్రవ ఆస్తిగా పనిచేస్తుంది. నెక్స్ట్ బంగారపు నిల్వలు. భారతదేశంలో బంగారపు నిల్వల విషయానికి వస్తే బంగారు ఖనిజం ప్రాథమికంగా అంటే ఖనిజం పరంగా అతిపెద్ద వనరులు బీహార్లో నలభై మూడు శాతం, తర్వాత రాజస్థాన్లో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది రెండు శాతం, ఆ తర్వాత కర్ణాటకలో ఇరవై శాతం ఉన్నాయి.
నెక్స్ట్ లోహ కంటెంట్. లోహ కంటెంట్ పరంగా కర్ణాటక అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఆ తర్వాత రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్ మరియు బీహార్లో ఉన్నాయి. ప్రపంచ బంగారు నిల్వలను కలిగి ఉన్న ప్రధాన దేశాలు యునైటెడ్ స్టేట్స్, జర్మనీ మరియు Italy. World integrated trade solution రెండు వేల ఇరవై మూడు ప్రకారం ప్రధాన ఎగుమతిదారులు జర్మనీ, ఆ తర్వాత యూరోపియన్ యూనియన్, ఆ తర్వాత స్విట్జర్లాండ్ ప్రధాన ఎగుమతిదారులుగా కొనసాగుతున్నాయి. Thank you for watching. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. Thank you so much from G K Grid YouTube channel.